Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో జూన్ పద్దెనిమిది నాటి ముఖ్యమైన current affairs. So friends, first question, రెండు వేల ఇరవై నాలుగు జీ సెవెన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఇటలీలోని పూగ్లియాలో జరిగింది. ఎప్పుడు జరిగిందంటే జూన్ పదమూడు నుంచి పదిహేను వరకు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఈ జీ సెవెన్ సమ్మిట్ యాభైవ జీ సెవెన్ సమ్మిట్. అయితే నలభై తొమ్మిదవ జీ సెవెన్ సమ్మిట్ వచ్చేసి జపాన్లోని హిరోషిమాలో జరిగింది. అయితే జీ సెవెన్ సమ్మిట్ యొక్క స్థాపన వచ్చేసి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జరిగింది. జీ సెవెన్లో గల సభ్యదేశాలు చూసుకుంటే Germany, France, England, Italy, Canada, Japan మరియు యూకే. అయితే ప్రజెంట్ ఇటలీలో జరిగింది కాబట్టి ప్రజెంట్ ఇటలీ ప్రధాని జార్జి మెలోని. ఇండియా ప్రత్యేక ఆహ్వానితులుగా మోదీ గారు హాజరయ్యారు. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో జరిగిన ముఖ ముందు జరగబోయే మోస్ట్ ఇంపార్టెంట్ సమ్మిట్స్ అండి ఇవి. చూడండి, యునెస్కో రెండు వేల ఇరవై నాలుగులో ఢిల్లీలో జరుగుతుంది. నామ్ అంటే నాన్ అలైన్ మూవ్మెంట్ వచ్చేసి ఉగాండా రాజధాని కంపాలాలో జరుగుతుంది. కాప్ ట్వంటీ ఎయిట్ రెండు వేల ఇరవై నాలుగులో యుఏఈలో జరిగింది. జీ ట్వంటీ రెండు వేల ఇరవై మూడులో మన ఇండియా నిర్వహించింది. రెండు వేల ఇరవై నాలుగులో బ్రెజిల్లో జరుగుతుంది. బ్రిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో రష్యాలో జరుగుతుంది. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల దక్షిణాఫ్రికా అధ్యక్ష పదవికి ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ సిరిల్ రామఫోసా. ఈయన రెండోసారి ఎన్నికవడం జరిగింది. అయితే దక్షిణాఫ్రికాలోని ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. దక్షిణాఫ్రికాలో అంతకుముందు నెల్సన్ మండేలా గారు అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. ఓకే, అయితే ఈయన రాసిన బుక్ పేరు వచ్చేసి Long Walk to the Freedom. Very important book అండి, Long Walk to the Freedom. ప్రపంచంలో అత్యధికంగా బంగారాన్ని ఉత్పత్తి మరియు ఎగుమతి చేసే దేశం దక్షిణాఫ్రికా దేశం. దక్షిణాఫ్రికా రాజధాని కేప్టౌన్, ప్రిటోరియా, బ్లూమ్ ఫోంటైన్ అనే మూడు రాజధానులు ఉంటాయి. అయితే కేప్టౌన్ వచ్చేసి శాసన రాజధాని, ప్రిటోరియా పరిపాలన రాజధాని, బ్లూమ్ ఫోంటైన్ వచ్చేసి న్యాయ రాజధాని. దక్షిణాఫ్రికా కరెన్సీ ర్యాండ్ కరెన్సీ పేరు. Next question, India I O R A cruise tourism conference ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో ఇండియా మరియు ఐఓఆర్ఏల మధ్య క్రూయిజ్ టూరిజం కాన్ఫరెన్స్ జరిగింది. అయితే ఐఓఆర్ఏ ఫుల్ ఫామ్ వచ్చేసి ఇండియన్ ఓషియన్ రిమ్ అసోసియేషన్. అయితే దీని స్థాపన నైన్టీన్ నైంటీ సెవెన్లో జరిగింది. సభ్య దేశాలు మొత్తం ఇరవై మూడు. ఈ కాన్ఫరెన్స్ క్రూయిజ్ టూరిజంను ప్రోత్సహించడానికి జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్ట్రోఫిజిక్స్లో రెండు వేల ఇరవై నాలుగు కావ్లీ బహుమతిని ఇటీవల ఎవరికి ప్రకటించారు? ఆన్సర్ డేవిడ్ చార్బోనో మరియు సారా సీగర్. అయితే ఈ కావ్లీ బహుమతి అనేది మూడు రంగాల్లో ఇస్తారు. అవి పరిశోధన రంగం, న్యూరో సైన్స్ మరియు నానో సైన్స్. అయితే రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఎనిమిది మందికి వచ్చింది. అయితే ప్రతి రంగంలో అంటే పరిశోధన రంగం, న్యూరో సైన్స్ మరియు నానో సైన్స్లో ప్రతి ఒక్క రంగంలో ఒక మిలియన్ డాలర్ బహుమతి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ముఖ్యమైన అవార్డులు అవి ఇచ్చే రంగాల గురించి తెలుసుకుందాం. ఇవన్నీ ముఖ్యమైనవండి, ఎగ్జామ్లో అడగడం జరిగింది. గౌరీ లంకేష్ అవార్డు వచ్చేసి విలేకరులు లేదా రిపోర్టర్స్, న్యూస్ రిపోర్టర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. గ్రామీ అవార్డ్స్ మ్యూజిక్ రంగంలో, మన ట్రిపుల్ ఆర్ సినిమాకి వచ్చింది కదా, గుర్తుందా? మ్యూజిక్ రంగంలో ఇస్తారు. ప్రిట్జ్కర్ అవార్డు వచ్చేసి వస్తుకళా రంగం. ఓకే, పులిట్జర్ అవార్డు వచ్చేసి విలేకరుకు సేమ్ గౌరీ లంకేష్ అవార్డు మరియు పులిట్జర్ అవార్డు, ఈ రెండు అవార్డులు విలేకరుకు ఇవ్వడం జరుగుతుంది. ఎబెల్ పురస్కారం గణిత రంగంలో ఇస్తారు. సో ఇవి ఫ్రెండ్స్ మోస్ట్ ఇంపార్టెంట్. ఏ ఏ రంగంలో ఇస్తారని మ్యాచ్ the following టైప్లో కూడా ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ చలనచిత్రోత్సవం ప్రారంభ చిత్రం ఏది? ఆన్సర్ బిల్లీ మరియు మోలీ. అయితే ప్రతిసారి ముంబైలో ఈ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం జరుగుతుంది, కానీ ఈసారి ఐదు నగరాల్లో జరుగుతుంది. ఆ నగరాలు పూణే, న్యూఢిల్లీ, చెన్నై, కోల్కతా మరియు ముంబై. అయితే ఈ అంతర్జాతీయ చలనచిత్రోత్సవం వచ్చేసి ప్రతి రెండు సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల నైట్ ఫ్రాంక్ యొక్క ప్రైమ్ గ్లోబల్ సిటీస్ ఇండెక్స్లో మొదటి మూడు స్థానంలో ఉన్న ఏకైక భారతీయ నగరం ఏది? ఆన్సర్ ముంబై. అయితే నైట్ ఫ్రాంక్ అనేది రియల్ ఎస్టేట్కు సంబంధించిన సంస్థ. టాప్ మూడు స్థానాలు చూసుకుంటే మనీలా మొదటి స్థానంలో ఉంది, second Tokyo, Mumbai third, Delhi fifth ప్లేస్లో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విడుదలైన I have the streets a Kutti cricket story ఎవరి ఆత్మకథ? వెరీ ఇంపార్టెంట్ అండి ఈ question. I have the street a Kutti cricket story వచ్చేసి ఆర్ అశ్విన్ గారు, అంటే రవిచంద్రన్ అశ్విన్ గారు, మన ఇండియన్ ఆల్రౌండర్ అయినా. అయితే దీనిని రచించింది, అతని రాసింది సిద్ధార్థ్ మోగా గారు. సో ఫ్రెండ్స్, ఇటీవల విడుదలైన ముఖ్యమైన పుస్తకాలు వాటి రచయితలు చూద్దాం ఫ్రెండ్స్. ఇవి most most important friends. First the idea of democracy, answer Sam Pitroda గారు. సోర్స్ కోడ్ వచ్చేసి బిల్ గేట్స్ గారి ఆత్మకథ, వెరీ ఇంపార్టెంట్ అండి. Next four stars of destiny Manoj Mukund Sonawane గారు రాశారు. The winner's mind set Shane Watson గారు, cricketer, Australia cricketer Shane Watson గారు. బిలీవ్ మన ఇండియన్ క్రికెటర్ బిలీవ్ సురేష్ రైనా గారు. సిక్స్ మిషన్ వచ్చేసి క్రిస్ గేల్ అండి, వెస్టిండీస్ క్రికెటర్. సో ఈ friends very very important friends, screen shot తీసుకోండి ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచ రక్తదాతల దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ జూన్ పద్నాలుగున. అయితే బ్లడ్ గ్రూప్ కనిపెట్టిన వ్యక్తి వచ్చేసి కార్ల్ ల్యాండ్ స్టీనర్. అయితే ఈయన పుట్టినరోజు నాడుగా ఈ రక్తదాన దినోత్సవాన్ని జరుపుకుంటారు. అయితే రక్తదాన దినోత్సవం వచ్చేసి రెండు వేల ఐదు నుంచి జరుపుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ వచ్చేసి twenty years of celebrating giving thank you blood donors. అయితే రక్తం గురించి తెలుసుకుంటే ఏబి పాజిటివ్ విశ్వగ్రహీత అండి, విశ్వదాత వచ్చేసి ఓ నెగిటివ్ బ్లడ్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న క్వశ్చన్ మీకు, శరీరంలో రక్త ప్రవాహాన్ని నియంత్రించేది ఏది? శరీరంలో రక్త ప్రవాహాన్ని నియంత్రించేది ఏది? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, ఇది కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత సైన్యంలోకి ప్రవేశించిన మొదటి సూసైడ్ డ్రోన్ ఏది? Answer Nagastra one. Very very important question అండి ఇది, సూసైడ్ డ్రోన్. ఓకే, నాగాస్త్ర వన్ దీన్ని ఎక్కడ తయారు చేశారయ్యా అంటే నాగ్పూర్లో తయారు చేయడం జరిగింది. తయారు చేసింది సోలార్ ఇండస్ట్రీ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చల్లో ఉన్న లాల్ ముర్సాన్ హిల్సా దేనికి సంబంధించింది? Very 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 important question friend, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. లాల్ ముర్సాన్ హిల్సా అంటే ఇవి మార్స్ గ్రహం పైన క్రేటర్స్ అనమాట. ఇవి మార్స్ గ్రహం పైన ఇటీవల గోతులు కనుగొన్న వాటి పేర్లండి. అవి లాల్ ముర్సాన్ హిల్సా. దీనిని కనుగొన్నది physical research lab Ahmedabad. Okay, దీన్ని కనుగొన్నది physical research lab Ahmedabad. Very very important question friends ఇది. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఫ్రీగానే మీకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.